జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞాన కర్మ సన్యాస యోగంలో నుంచి 15 శ్లోకాన్ని తెలుసుకుందాం. ఏవం జ్ఞాత్వ కృత్వ కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మై తస్మాత్ పూర్వైః పూర్వతరం కృతం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ఎవరైతే ఏవం జ్ఞాత్వ కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః, ఎప్పుడైతే ప్రాచీన ముముక్షువులు ఎలా అయితే నా తత్వరహస్యాన్ని తెలుసుకొని కర్మలను ఆచరించారో, కురు కర్మై తస్మాత్ పూర్వై పూర్వతరం కృతం, అర్జున నువ్వు కూడా అలాగే వాళ్ళ వలె నిష్కామ భావంతో కర్మలు చేయమని ఇక్కడ ఈ వాక్యంలో ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఎందుకనంటే అర్జునుడు ఎప్పుడైతే ఈ యొక్క యుద్ధాన్ని వాతావరణం చూశాడో ఆయనకి యుద్ధం చూసి భయం ఏర్పడలేదు. ఈ బంధాలు వీళ్ళందరినీ కూడా నేను చంపినందువల్ల ఈ కర్మలు మళ్ళీ నన్ను అంటుకుంటే ఏమో ఒక భయపడ్డాడు. ఇక్కడ మనం ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముముక్షువులు అంటే ఎవరు, ఈ ముముక్షువులు ఏ కర్మలు ఆచరించారు, ఎలా ఆచరించారు అనేది మనం ఒక చిన్న విషయంలో తెలుసుకుంటే మనకి వివరణలో మనకు ఉన్న అర్థాన్ని మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. ముముక్షువులు అంటే ఎవరంటే ఫస్ట్ మొదటగా ఎవరైతే ఈ యొక్క ఈ జనన మరణాల నుంచి ఇక మనకు చాలు, ఈ యొక్క జనన మరణాలు వద్దు ఇక అని ఎవరైతే ఈ దుఃఖసాగరం నుండి పరమాత్మే నాకు కావాలి, ఇంకా వేరే ఎవరు అక్కరలేదు అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ముముక్షువుల కింద వస్తారు. ఇంకొకరు ఈ సంసార భోగం చేసేవాళ్ళైతే వాళ్ళైతే ఈ సంసార భోగములన్నీ కూడా దుఃఖమయము, క్షణభంగురము అని పూర్తిగా తెలుసుకొని ఎప్పుడైతే విరక్తులవుతారో వాళ్ళు కూడా ముముక్షువుల కిందకు వస్తారు. ఇంకా మూడోది, ఇక ఇక్కడ ఉన్న భోగాలు అనుభవించేసి ఇవన్నీ కూడా ఉన్నటువంటి భోగాలు కూడా క్షణభంగురం అని తెలుసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ముముక్షువుల కిందకు వస్తారు. కానీ వీళ్ళు ముముక్షువులు అయినప్పటికీ కూడా వీళ్ళు కర్మల్ని ఖచ్చితంగా ఆచరించాలని వీళ్ళు ఆచరించారని చూపిస్తున్నాడు భగవంతుడు. ఈ ఆచరించారు కాబట్టి నువ్వు కూడా ఆచరించు, వాళ్ళు ఎలా ఆచరించారో నువ్వు కూడా ఆ విధానాన్ని ఆచరించు. అయితే ఇక్కడ స్వకర్మని ఎవరు కూడా వదిలిపెట్టకూడదు. నువ్వు చేయాల్సిన కర్మని ఖచ్చితంగా చేస్తూ దాని మీద నువ్వు ఏమి చేస్తే నీకు ఫలితం వస్తుందో ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎలాగంటే ఎప్పుడైతే నువ్వు చేసే కర్మల యందు మమతాసక్తి, ఫలేచ్ఛ ఎప్పుడైతే ఉంటావో ఇవన్నీ కూడా వదిలేసి అహంకారం లేకుండా నిష్కామ భావంతో ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీ కర్మల యొక్క ప్రభావం నీకు అంటదు అని ఈ వాక్యం ద్వారా భగవానుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనకు లోక సందేశంలో కూడా ఒక విషయం తెలుసుకోవాలి. ఎవరైతే మేము అన్నీ తెలుసుకున్నాం, మేము తత్వజ్ఞానం తెలుసుకున్నాం, మాకు ఇంకా ఎక్కడ పని లేదు, మేము ఏ గుళ్ళకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ చేయాల్సిన అవసరం లేదు, మేము ఇలా ఉంటే సరిపోద్ది అనుకునేది కష్టం అని ఇక్కడ ఏం చెప్తాడు, మనం ఆదర్శంగా ఉండాలి, మనం వెళ్ళాలి, అన్నిటికీ చేయాలి, మనం చూసి ఇంకొకళ్ళు ఆదర్శం అవ్వాలి. మరి నాకేమి కర్మలు లేవు, నేను ఇక్కడే ఉంటాను, నేను ఏమి చేయను, నాకు అన్నీ భగవంతుడి సంబంధం అయిపోయింది, నాకు ఇక్కడ అంత సంబంధం, నాకు అన్నీ ఇక్కడ ఉన్న విషయాలన్నీ తెలిసిపోయినాయి, కాబట్టి నేను చేయాల్సింది ఏమీ లేదు, నాకు ఏమీ పని లేదు, నేను తత్వజ్ఞానమే తెలుసుకోవటము, కాబట్టి నేను భగవంతునే ధ్యానిస్తున్నాను, నాకు ఇక్కడ ఏం పని లేదని ఊరుకోవడం కూడా తప్పే అని చెప్తున్నాడు. ఎవరి కోసం చేయాలి? లోక శ్రేయస్సు కోసం చేయమంటున్నాడు. చేసి లోకంలో వాళ్ళని కొంతమందిని ఉద్ధరించే దానికోసమై వీళ్ళు కూడా కర్మలు చేస్తూ, ఖచ్చితంగా కర్మలు చేస్తూ ఏం చేయమంటున్నాడు? ఫలాపేక్ష లేకుండా ఎలా చేయాలో చూపించమంటున్నాడు. మార్గదర్శకత్వం అవ్వమంటున్నాడు వీళ్ళని కూడా, ఎవరిని? ముముక్షువులను కూడా. కాబట్టి అర్జునుడికి ఈ వాక్యం ద్వారా ఏం తెలియజేస్తున్నాడంటే, వాళ్ళైతే ఎలా అయితే ఆచరించారో ముముక్షత్వాన్ని ఆచరిస్తూ నిష్కామంగా ఎలా అయితే చేశారో నువ్వు కూడా అలాగే, నువ్వు ముముక్షువే కాబట్టి నువ్వు కూడా ముముక్షువే కాబట్టి నువ్వు కూడా యుద్ధం చెయ్యి, నీ కర్మను ఆచరించు, నువ్వు వీటిని ఏంటి కూడా ఆలోచించొద్దు, నువ్వు కర్మను ఆచరించి యుద్ధం చెయ్యి, దీనివల్ల నీకు ఎటువంటి బాధలు రావు, ఎటువంటి ఫలితాలు నువ్వు పొందవు, అంటే కష్ట నష్టాలు నీకు రావు అని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ నిష్కామ భావంతో చేయమని, వాళ్ళు ఎలా చేస్తారో అలా చేయమని ఈ వాక్యం ద్వారా స్పష్టంగా అర్జునుడికి తెలియజేస్తున్నాడు. కాబట్టి భగవద్బంధువులారా, నిత్యము ఒక శ్లోకంతో మన యొక్క భగవద్గీతని తెలుసుకుంటున్నాము. కాబట్టి ఈ శ్లోకంలో ఉన్న పరమార్థం ఏంటంటే, మనం చేసే ప్రతి కర్మ కూడా నిష్కామ భావంతో ఈ యొక్క భగవంతుడికి చేస్తున్నాము, ఇది భగవంతుడు మనకు అవకాశం ఇచ్చాడు, ఇది మనకు ఒక గొప్ప అవకాశం అని ఎవరైతే అలా చేస్తారో, దాని మీద మమత, ఆసక్తి, ఫలము, అహంకారం వదిలి చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ముముక్షత్వానికి దగ్గర అవుతారు. కాబట్టి జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వం కృష్ణార్పణమస్తు.